రైతు సోదరులకు నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు అయితే మనం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మొదటగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏమంటే ఈ యొక్క టమోటాలో డైలీ వర్షం అయితే వస్తుంది. ఈ టమోటా మచ్చనైతే మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది మనం డ్రిప్ ద్వారా కంట్రోల్ చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశము. హెవీ రెయిన్ఫాల్ పడుతుంది కాబట్టి ఎక్కువ తేమ శాతం వేరు వ్యవస్థకు తగులుతుంది. దానివల్ల మనకి ఈ యొక్క టమోటాలో కాండం మచ్చ, కాయ మచ్చ, దాంతోపాటుగా కొమ్ము మచ్చ వచ్చేస్తుంది. దీని నివారణ కోసం మనం డ్రిప్పుల్లాకైతే కొసైడ్ అండి. ఇది ఎఫ్ఎంసి కంపెనీది ఉంది. దాంతోపాటుగా చాలా కంపెనీలు అయితే ఉన్నాయి. కొట్టేవా కంపెనీ, ఈ కొట్టేవా కంపెనీ మంచిగా పనిచేస్తుంది. దాన్ని కనుక ఎకరాకి హాఫ్ కేజీ వదిలిస్తే కనుక ఈ యొక్క కొమ్మ మచ్చ, కాయ మచ్చ పూర్తిగా మొదలనే కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటుగా మనకి సిఓస్ అండి. ఇది ఈ సిఓస్ని ఎకరాకి హాఫ్ కేజీ కనుక మనము డ్రిప్పుల్లోకి వదిలిస్తే ఈ యొక్క టమోటాలో మచ్చనైతే పూర్తిగా అరికడుతుంది. ఫంగిసైడ్ ఏదన్నా కుళ్ళున్నా దాన్ని కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటుగా మనకి సల్ఫర్ అండి. ఈ యొక్క తేమ శాతం హెవీ అయిపోయింది కాబట్టి ఈ సల్ఫర్ కనుక మనం ఎకరాకి కేజీ వదిలించినట్లయితే ఈ టమోటాలో పూర్తిగా మచ్చ రాకుండా అరికట్టే అవకాశం అయితే చాలా ఉంది. దాంతోపాటుగా మనము టుబుకోజన్, సల్ఫర్ రెండు మిక్సింగ్ ఉండే టెక్నికల్ ఏదైనా దొరికితే కనుక మీరు తీసుకోండి. ఎకరాకి హాఫ్ కేజీ నుంచి కేజీ వదులుకోవచ్చు. దాన్ని కనుక మనం డ్రిప్పుల్లోకి వదిలిస్తే ఈ మచ్చ తెగులని దాంతోపాటుగా చెట్టుని హీట్ అయితే చేస్తుంది, ఈ తేమ శాతాన్ని తగ్గిస్తుంది. ఇలా వాడుకుంటే కనుక మనము ఈ యొక్క టమోటాలో మచ్చ సమస్యను అయితే పూర్తిగా అరికట్టవచ్చు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.